నిన్న మొట్టమొదటిసారిగా నరేంద్ర మోడీ గారు జమ్మూ కశ్మీర్ పర్యటన కొనసాగించింది ప్రపంచం అంతా మోడీ గారి పర్యటన వైపు చూసింది ఏం జరుగుతుంది ఏం జరగబోతుంది అని చూసింది ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన డెబ్బై ఐదు ఏళ్లలో చీనాబ్ నది మీద ఒక బ్రిడ్జ్ కట్టాలంటే బ్రిటిష్ కాలం నుంచి ఏళ్ళ దాకా ఎవరూ సాహసం చేయలేకపోతే చీనాబ్ లాంటి ఒక నది మీద ఒక పెద్ద వంతెనని నిర్మించి జమ్మూ కశ్మీర్ ని భారతదేశంలో ఉన్నటువంటి ఇతర రాష్ట్రాలతోటి అనుసంధానం చేసినటువంటి గొప్ప నాయకుడు నరేంద్ర మోడీ గారు ఇది మేం చెప్తలేం జమ్మూ కశ్మీర్ అభివృద్ధిని కాంక్షిస్తున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి ఉమర్ అబ్దుల్లా గారు కూడా మెచ్చుకున్నటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు ప్రతిపక్షాలలో ఉన్నటువంటి మెజార్టీ నాయకులు నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని శ్లాగిస్తుంటే కొంతమంది మాత్రం అధికారం మాకు వస్తలేదనేటువంటి యావతో బాధతో నరేంద్ర మోడీ గారి నాయకత్వం మీద ఏనుగు కుక్కలు మురిచినట్టు మరుగుతా ఉన్నాయి ఎవరెన్ని మాట్లాడినా ఎవరెన్ని తుపాకులు పెట్టి ఆపాలని ప్రయత్నం చేసినా భారతదేశం ప్రపంచంలో తొలి ఆర్థిక వ్యవస్థగా మారేందుకు ఇరవై నలభై ఏడు వికసిత భారత్ లక్ష్యంగా నరేంద్ర మోడీ గారు అడుగులు పడుతున్నాయి సహకరించాల్సిందిగా దేశ ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం